శ్రీ గురువే నమః. భగవంతుణ్ణి వేరే ఇతర సాధనల ద్వారా ప్రసన్నుణ్ణి చేసుకోవడం సాధ్యమయ్యే పని కాదు. భగవంతుడే ఎన్నో సందర్భాలలో భక్తి ద్వారానే తాను ప్రసన్నుడవుతానని చెప్తున్నాడు. ఇప్పుడు ఎంత శాస్త్రజ్ఞానం ఉన్నా, ఎన్ని శాస్త్రాలు అధ్యయనం చేసినా కానీ సారతమమైనటువంటి విషయాన్ని గ్రహించి ఆయన విషయంలో అనన్య భక్తిని కలిగి ఉంటేనే ఆయన పరమ ప్రసన్నుడవుతాడనేది సత్యం. ఈ ఈ అంశాన్ని ఆయన పదే పదే ఎన్నో సందర్భాలలో బోధిస్తూనే ఉన్నాడు. మనకు ఆ విషయం అవగతం కావాలి. ఎందుకంటే భక్త్యాత్వనన్యయా శక్య అహమేవం విధోర్జున అని చెప్తున్నాడు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ. కాబట్టి అనన్యచేతా, ఇతరమైనటువంటి చింతలు లేకుండా వేరే ఆలోచనలను మాని ఎవరైతే నిరంతరం ఆయన్ను స్మరిస్తారో, యోమాం స్మరతి నిత్యశః, అట్లానే సతతం అంటే పదే పదే, ఎల్లప్పుడూ, నిరంతరం, నిత్యం, సదా ఎవరు నన్ను స్మరిస్తారో ఇతరమైన చింతలను వీడి వాళ్లకు నేను సులభుణ్ణే అని చెప్తున్నాడు భగవంతుడు. అందుకని సర్వదా భగవంతుణ్ణి ధ్యానించడం, భగవంతుడికి హృదయాన్ని సమర్పించడం, అట్లానే ఆయన యందు పరమానురక్తిని కలిగి ఉండటం, ఇది మన యోగక్షేమాలను ఆయన వహించడానికి కారణమవుతుంది. అంటే భగవంతుడు తన కృపతో, దయతో మన యోగక్షేమాలను స్వయంగా వహిస్తాడు. ఒకవేళ ఆయన విషయంలో మనం అనన్య భక్తిని కలిగి ఉంటే ఆ అనన్యతనే ముఖ్యమైనదిగా భగవంతుడు తెలియజేస్తున్నాడు. వాస్తవంగా మనం సాధన ఎప్పుడు చేస్తున్నట్లంటే భగవంతుడి విషయంలో ఆ అనన్యతను కలిగి ఉన్నప్పుడు. ఇంతకీ అనన్యత అంటే అన్యాశ్రయాణం త్యాగో అనన్యత, ఇతరమైనటువంటి ఆశ్రయాలను వీడటం. మనం ధనం కాపాడుతుందని, బలం కాపాడుతుందని, బలగం కాపాడుతుందని. ఇప్పుడు గజేంద్రుడున్నాడు, ఎంత బలగం ఉంది, ఎంత బలం ఉంది, కానీ ఆయన్ని ఏం కాపాడింది? ఆయన్ని ఎవరు కాపాడారు? భగవంతుడే కాపాడాడు కదా శరణు వేడినప్పుడు. ఆయన బలం ఆయన్ని కాపాడలేకపోయింది కదా. మరి ద్రౌపది, ఆమె పంచకన్యలలో ఒక ఆమె, ఎంత బలం ఉంది ఆమె దగ్గర, ఎంత ప్రభావం ఉంది. కానీ ఆమె భర్తలు సాక్షాత్తు దైవాంశతో పుట్టిన వాళ్లే కదా అందరూ కూడా. కానీ ఆమెను కాపాడింది సాక్షాత్తు శ్రీకృష్ణుడే. అంటే ఏ బలము, ఏ ఆశ్రయము, ఏ కీర్తి, ఏ ప్రతిష్ట, ఏ అధికారము, ఏ ధనము, ఏ జనము వీళ్ళు కాదు కాపాడేది, భగవంతుడు కాపాడేది. కాబట్టి ఆశ్రయం విషయంలో వీళ్ళు నాకు ఆశ్రయం, వాళ్ళు నాకు ఆశ్రయం, ఇది నన్ను కాపాడుతుంది, అది నన్ను కాపాడుతుంది, ఇదంతా కూడా అనన్యతకు భంగాన్ని కలిగించే అంశమే. భగవంతుణ్ణి సంపూర్ణంగా ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు ఆయన విషయంలో అనన్యతను కలిగి ఉన్నట్లు. అంటే ఆయన ఆశ్రయమే సదాశ్రయం, ఆయన్ను శరణు వేడటమే సదాశయం. అంటే ఈ సద్బుద్ధి ద్వారా అనన్య భక్తిని చేయడం వలన భగవంతుడు సులభంగా ప్రసన్నుడవుతాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః అంటున్నాడు. అట్లానే పృథివీం రత్నసంపూర్ణాం కృష్ణాజరః ప్రయచ్చతి తస్యాప్యన్యమనస్కస్య సులభో న జనార్దనః. ఆయన సులభుడు కావాలి అంటే మనస్సును ఆయనకు సమర్పించాలి. వేరే ఏవేవో సమర్పిస్తే ఆయన సులభుడేం కాడు, ప్రసన్నుడు అంతకంటే కాడు. ఒకవేళ భక్తి లేకపోతే, మనస్సును ఆయన దగ్గర పెట్టకపోతే. అందుకని ఆయనకు సంబంధించిన విషయాలలో మనస్సును పెట్టడం ఎంత ముఖ్యమో ఇతరమైనటువంటి విషయాలలో ఆసక్తిని వీడటం కూడా అంతే ముఖ్యం. సత్సంగం చేయడం ఎంత అవసరమో సత్సంగ లాభాన్ని పొందాలంటే కుసంగం నుండి దూరంగా ఉండటం కూడా అంతే అవసరం. కాబట్టి మనస్సుకు ఆసక్తి భగవదితరమైన విషయాలలో కలిగించటం, పెంచడం సాధనకు అవరోధాన్ని కలిగించేదే, హృదయ శుద్ధిని అడ్డుకునేది. కాబట్టి హృదయం నిర్మలం కావాలంటే, భగవత్ కృప హృదయంలో ప్రసరించాలంటే భగవంతుడి విషయంలో అనన్యనిష్టను పెంపొందించుకోవాలి. అంటే ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించినటువంటి ఆసక్తి, అంటే భగవంతుడు, ఆయన నామాలు, ఆయన రూపాలు, ఆయన గుణాలు, ఆయన లీలలు, ఆయన ధామాలు, వీటి పట్ల మన హృదయంలో ఉండేటువంటి అనురక్తి, ప్రేమ, అనురాగం, ఆసక్తి, ఇవి మన హృదయాన్ని నిష్కల్మషంగా తయారు చేసేవి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని విశేషంగా కలిగించేవి. ఈ శ్రద్ధను, ఈ జాగ్రత్తను మనం తీసుకుంటేనే సాధన విషయంలో మనం అప్రమత్తంగా ఉంటున్నట్లు. కాబట్టి బాహ్యంగా చేసే వ్యవహారం ఏదైతే ఉందో సంసారానికి సంబంధించి, అది మన సాధనకు ఆటంకం కాదు, అది డ్యూటీ.
ఫిజికల్గా చేసేది. కానీ మనస్సులో వేరే ఇతరమైన విషయాలకు సంబంధించినటువంటి ఆసక్తిని వీడి భగవంతుడి విషయంలో పరమానురాగాన్ని కలిగి ఉండాలి. సా పరానురక్తిరీశ్వరే ఆత్మరత్యవిరోధేన. కాబట్టి హృదయం ప్రసన్నతను పొందాలి, భగవంతుణ్ణి స్మరిస్తూ ఆ ఆనందానుభవంలో ఉండాలి, పరమశాంతిని పొందాలి. హరయే నమః, గురవే నమః.